నంద్యాలలోని ప్రథమ నంది ఆలయ ప్రాంగణంలో వైసీపీ నేత, మాజీ మంత్రి శిల్పా మోహన్ రెడ్డి అనుమతులు తీసుకోకుండా నిర్మించినట్లు చెబుతున్న కళ్యాణ మండపాన్ని ఆలయ ఈవో రామానుజం స్వాధీనం చేసుకున్నారు. 2008లో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్న శిల్పా మోహన్ రెడ్డి అధికారాన్ని ఉపయోగించి దేవాదాయ శాఖ అనుమతులు లేకుండానే ఆలయం వెనుక 60 సెంట్ల స్థలాన్ని ఆక్రమించి కళ్యాణ మండపం పనులు ప్రారంభించినట్లు ఆరోపణలు ఉన్నాయి. 2010లో నిర్మాణం పూర్తవగా మరో ఐదుగురు మంత్రులను నంద్యాలకు పిలిపించి ఆర్భాటంగా ప్రారంభించారు. దానికి వైఎస్ఆర్ కళ్యాణ మండపంగా పేరు పెట్టారు. గత 15 ఏళ్లుగా వివాహాలు, వేడుకలు, సభలు, సమావేశాలకు అద్దెకు ఇస్తున్నారు. రెండుసార్లు నోటీసులు ఇచ్చినా స్పందన లేకపోవడంతో మండపాన్ని స్వాధీనం చేసుకున్నట్లు ఈవో రామానుజం తెలిపారు.
సేవా సమితి వారు 2008 సంవత్సరంలో ఒక కళ్యాణ మండపాన్ని నిర్మించి వారు బాడుగకు ఇస్తూ దేవస్థానానికి ఎలాంటి చెల్లింపులు చేయకుండా నిర్వహిస్తూ వస్తున్నారు. వారికి ఆక్రమణదారులకి దాదాపు 3 నెలల నుంచి వరుసగా నోటీసులు దాదాపు 6 నోటీసుల వరకు ఇవ్వడం జరిగింది. ఏ నోటీసుకు వారి సరైనటువంటి వారి స్పందన లేకపోవడం వలన చివరిగా ఫైనల్ నోటీస్ ఇచ్చి 15 రోజులు వ్యవధి ఇచ్చి ఫైనల్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ దానికి కూడా వారు సరైన సమాధానం ఇవ్వకపోవడం వలన దేవాదాయ శాఖ మరియు రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో కళ్యాణ మండపాన్ని స్వాధీనం చేసుకోవడం అయింది.